బేహద్ పరం మహాశాంతి. ఈరోజు మనము మన యొక్క కర్మ ఫలాలను అనుభవిస్తూ ఉన్నాం. చాలామంది అంటూ ఉంటారు, జ్ఞాన మార్గంలో నడుస్తూ ఉన్న కర్మ ఫలాల్ని అనుభవించేటప్పటికీ ఇక జ్ఞానం నడవటం ఎందుకు, జ్ఞానంలో సత్సంగం చేయటం వల్ల లాభం ఏంటి అనేటువంటి ప్రశ్న వస్తూ ఉంటుంది. ఇదే సాక్షి బెహన్ని అడగటం, సాక్షి బెహన్ మనకు దీనికి సంబంధించినటువంటి పాయింట్స్ని ఎలాగా అనేది వివరిస్తూ ఉన్నారు. మనము ఏదైతే జ్ఞాన మార్గంలో నడుస్తున్నామో జన్మ సిద్ధాంతం, కర్మ సిద్ధాంతం అన్నీ కూడా తెలుసుకుంటూ ఉంటాము. చాలామంది మరి జ్ఞానం వింటున్న తర్వాత మాకేంటి జ్ఞానం వినటం వల్ల మాకేంటి లాభము, సత్సంగత్యం ఎందుకు చెయ్యాలి, సత్సంగత్యం వల్ల ఏమిటి లాభం మనం అంటూ ఉంటారు. ఎప్పుడైతే మనము నిశ్చింతగా తమ కర్మ ఫలాలకు అనుభవించడానికి రెడీగా ఉన్నప్పుడు, కర్మఫలాలు ఎటు లభిస్తూ ఉన్నప్పుడు ఇక జ్ఞానం ఎందుకు? మనం కర్మ చేస్తున్నాం, దాని ఫలితం అనుభవించాల్సే వస్తుంది. ఇక దాన్ని జ్ఞానం జ్ఞానం వినటంతో సరి చేసుకోవచ్చా అనే విషయము అందరి మనసులో కూడా ఎప్పుడు మెదులుతూనే ఉంటుంది. ఇది ఒక జ్ఞానం యొక్క విషయం, సత్యమైనటువంటి భక్తి యొక్క విషయం. మనం ఏం చెయ్యాలి, ఎందుకు మనం కర్మలు అనుభవించాల్సి వస్తుంది అని అంటే లా ఆఫ్ కర్మ, కర్మ సిద్ధాంతం ఏదైతే ఉన్నదో దాన్ని ఫాలో చేస్తూనే ఉండాల్సిందే. ఇప్పుడు చూడండి, నియమంలోనే లాభం ఉంటుంది అంటూ ఉంటారు. నియం మే హి కాయిదా హై ఫాయిదా హై, కాయిదా మే హి ఫాయిదా హై అంటూ ఉంటారు. ఇది ఆటోమేటిక్ ప్రాసెస్ అన్నమాట. ఏదైతే చేస్తూ ఉంటామో అదే మనం పొందుతూ ఉంటూ ఉంటాం. అయితే ఎలాంటి కర్మ మరి చేస్తూ ఉన్నాము, ఎలాగా మనకు అనిపిస్తూ ఉంది అనేటువంటి విషయము తెలుసుకోవాలి. ఒక వ్యక్తి సత్సంగత్యం దగ్గరికి, ఇదే ఒక చిన్న ఉదాహరణ, అందమైన మాట మీకు నేను ఒక సన్నివేశం చెప్తూ ఉన్నాను. ఒక వ్యక్తి సంత్ మహాత్మా దగ్గరికి వెళ్ళాడు. ఆయన నీ ప్రశ్న ఇదే ప్రశ్న వేశాడు. ఆ మహాత్ముడు అన్నాడు, నువ్వు ఒక పని చెయ్యి, ఈ యొక్క నీ ఎదురుగా ఉన్నటువంటి పెద్ద ఇటుక, ఇటుక అంటే అందరికీ తెలుసు కదా, చాలా పెద్ద పెద్ద ఇటుకలు కూడా సిమెంట్ ఇటుకలు ఉంటూ ఉంటాయి. దానిలో పెద్ద రాయిని తీసుకో, నువ్వు పట్టుకో, అది నువ్వు పైకి ఇంటి పైకి వెళ్ళి నా మీదకి ఇసిరివెయ్యి.
అప్పుడు నేను చనిపోతానో లేదో అని, నాకు దెబ్బ తగులుతుందో లేదో అని ఆ వ్యక్తి ఆ వ్యక్తికి చెప్పాడు సంత్, అంటే ఒక సాధువు, ఒక మహర్షి, పెద్ద ఆయన. అలా ఎందుకు చెయ్యాలి నేను అనేశాడు ఆయన. నీకు నొప్పి తగులుతుంది కదా, ఆ బాధ నేనెందుకు మీకు ఇవ్వాలి అన్నాడు. అయితే కరెక్టే, సరే ఇప్పుడు నువ్వేం చేస్తాము అంటే, ఇది బరువుగా ఉన్నాయన్నావు కదా, ఒక దూది ఉంది, దూది మొత్తం కూడా పోగు చేసి ఒక మూటలాగా కట్టి రాయిలాగా గట్టిగా తయారు చేసి దాన్ని పైనుండి నువ్వు నా మీదకు ఇసిరి వెయ్యి అని అన్నాడు. అంటే ఫస్ట్ ఈ మాట చెప్పొచ్చు కదా, ఇవంతా ఎందుకు అన్నాడు. నువ్వు దూది వేసావనుకోండి, నాకు దెబ్బ తగులుతుందా లేదా అని అన్నాడు. తగలదు అని అన్నాడు. ఈ ప్రశ్నకు నీ ప్రశ్నకు జవాబు ఇదే అని అన్నాడు. ఒక చిన్న ఉదాహరణతోటి నేను నీకు చెప్పాను. సంత్ మహాత్ముడు సాధువు విను, ఏ వ్యక్తి అయినా తమ ఏదైతే కర్మలు చేస్తూ ఉంటారో కర్మల యొక్క భోజాన్ని తేలిగ్గా చేసుకోవటానికే పరమాత్మని యొక్క స్మృతి, జ్ఞాన మార్గం యొక్క అవలంబన, సాధన అనేది తప్పనిసరి. నువ్వు రాయితోటి కొడితే నాకు దెబ్బ తగులుతుందన్నావు, దూదితోటి కొడితే హల్కా తేలికపాటి దెబ్బ తగులుతుంది. అదేవిధంగా పరమాత్మని యొక్క స్మృతిలో ఉంటూ పరమాత్మకు సరెండర్ అయిపోయి జ్ఞానం వింటూ దాన్ని అర్థం చేసుకుంటూ ఉంటారు. అప్పుడు ఏదైనా మనము పూర్వ జన్మలో కానీ అనేక జన్మల్లోను కానీ ఏదైతే కర్మలు చేశామో కర్మ బంధన అనుసారంగా కర్మలు మనం స్వీకరించాల్సిందే. కర్మ జ్ఞానం అయితే మనకు తెలుస్తూ ఉంది. ఎంతవరకు అయితే దాన్ని మనము స్వీకరించమో అంతవరకు కూడా మనకి మరి ఇవన్నీ కూడా తగులుతూనే ఉంటూ ఉంటాయి. అంటే ఏంటి, శూలంలాగా పోయేది సూదిలాగా పోతుంది. ఎప్పుడు జ్ఞానం వినటంతో, ఆ మార్గంలో నడవటంతో, పరమాత్మను జ్ఞాపకం చేయటంతో సూదిలాగా పోతుంది. ఏది రాయిలాగా కాకుండా దూదిలాగా, దూది పింజరంలాగా పరిస్థితులు కూడా ఎగిరిపోతూ ఉంటాయి. దుఃఖానికి కారణం ఏదైనా ఒకటే, మనం స్వీకరించాలి. దుఃఖీగా ఎందుకు ఉంటున్నాం, ఎందుకు దుఃఖపడుతున్నాం, ఎందుకు దుఃఖ దుఃఖీగా అయిపోతున్నాము అంటే మీరు మీరు చేసినటువంటి కర్మను స్వీకరించటం లేదు. ఇదే ఆలోచిస్తూ ఉన్నారు. అంతిమ సమయం వరకు కూడా మనము అనుభవించాల్సిందే. ఏదైతే సదా నేను చెప్తూ ఉన్నాను, ఏదైతే పొరపాటు అనేది చేయలేదనుకోండి, ఇప్పుడు కాదు పోయిన జన్మలో చేసాము, అనేక జన్మలు చేశాము. సత్సంగత్యం వినటం ద్వారా, జ్ఞానం వినటం ద్వారా మీ కర్మల నుండి, కర్మ ఫలితాల నుండి ముక్తి పొందకపోయినా కర్మ యొక్క ఫలితము ఇంటెన్సిటీ లేకపోతే దాని యొక్క ప్రభావము తేలిగ్గా మీకు అనుభవం అవుతూ ఉంటుంది. మీ పైన ఎలాంటి బోజ అనేది చేయకుండా లేకుండా చేసేదే జ్ఞానము. బోజరహితమైనటువంటి స్థితిలో మీరు మీ మనసు వెళ్ళిపోతూ ఉంటుంది. మనసుకు భారం కలుగుతూ ఉందనుకోండి, ఈ పరమ జ్ఞానము మీకు మిమ్మల్ని తేలిగ్గా చేస్తూ ఉంటుంది. మన యొక్క బుద్ధి ఎప్పుడైతే నిర్ణయం తీసుకుంటూ ఉంటుందో మన కర్మను మనం బా బాగు చేసుకోవాలి అని ఈ జ్ఞానం ఎప్పుడైతే వింటూ ఉన్నామో, సత్సంగత్యం చేస్తూ ఉన్నామో, మన కర్మ నెమ్మది నెమ్మదిగా బాగుపడుతూ ఉంటుంది. ఎలా బాగుపడుతుంది? ఎగ్జాంపుల్గా చెప్తూ ఉన్నాను. ఎప్పుడైతే బుద్ధి నిర్ణయం తీసుకుంటూ ఉండాలి, మన బుద్ధి నిర్ణయం తీసుకోవటంతో చిత్తం పైన మన మనసు అనేది ఉంటుంది. అదేవిధంగా మనము చిత్తంలో ఉన్నది కూడా బయటికి వస్తూ ఉంటుంది. ఇప్పుడు చూడండి, బ్రాందీ, షరాబ్, విస్కీ తాగారు, బుద్ధి ఎలా ఉంటుంది? మీ స్థితి ఖరాబ్ అయిపోతూ ఉంటుంది. ఏమి నిర్ణయం తీసుకుంటూ ఉంటుంది? ఆ యొక్క ప్రభావం మనసు మీద, బుద్ధి మీద పడుతూ ఉంటుంది. పడిన కారణం వల్ల మనము సరిగ్గా వ్యవహారం చెయ్యము. ఈ రికార్డింగ్స్ అన్నీ కూడా సరి చేసుకోలేము. అదే గనక జ్ఞాన జలం బుద్ధిలో ఉందనుకోండి, ఏ కర్మ చెయ్యాలో ఏ కర్మ చేయకూడదు, ఏం ఆలోచించాలో ఏమి ఆలోచించకూడదో అనేది నేర్పుతుంది. మనసుని శుద్ధి చేసుకోవటం నేర్పుతుంది. నిర్ణయాన్ని కరెక్ట్గా తీసుకోవటం కూడా నేర్పుతూ ఉంది. మీ చిత్తం మీద ఈ యొక్క జ్ఞానం యొక్క ప్రభావం సంస్కారాల రూపంలో కూడా అది మనకు ప్రత్యక్షమవుతూ దాన్ని పరివర్తన చేసుకునేటువంటి శక్తి, యుక్తి జ్ఞానం ద్వారా మనకు లభిస్తూ ఉంటుంది. సరైన బుద్ధి నిర్ణయం తీసుకుంటుంది. బుద్ధి సరైన నిర్ణయం తీసుకుంటే కరెక్ట్గా మనం కర్మలు చేయగలుగుతూ ఉంటాం. క్లియరెన్సీ అనేది వస్తుంది. చిత్తంలో ఉండే ఏ సంస్కారాలు దాని అనుసారంగా మనం కర్మ చేస్తూ ఉంటాం. సంస్కారాలు ఎలా పరివర్తన అవుతాయి? సత్సంగత్యం ద్వారానే. దుష్టుల యొక్క సాంగత్యం చేస్తే దుష్ట సంస్కారాలు అలవాట్లు వస్తాయి. అదే సత్పురుషుల యొక్క సాంగత్యం, జ్ఞాన సాంగత్యం, పరమాత్మని యొక్క సాంగత్యం చేస్తూ జ్ఞానం వింటూ ఉంటే అప్పుడు మన సంస్కారాలు కూడా మనకు ఏది మంచో ఏది చెడో నిర్ణయించుకుంటాం. ఇతరుల సంస్కారాలను కూడా మనం తెలుసుకోగలుగుతాం. వాళ్ళతో ఉండాలా ఉండకూడదా, వాళ్ళ గురించి ఆలోచించాలా ఆలోచించకూడదా అని కూడా మనకు తెలుస్తూ ఉంటుంది. ఈ సత్సంగత్యంలోకి మనం రావటంతో మన చిత్త వృత్తి నిరోధ అని ఏదైతే చెప్తూ ఉంటారో యోగ విధానంలో, యోగంలో అది మనం సాధించగలుగుతాం. అంటే మన యొక్క చిత్తంలో ఉన్న ఆలోచనలు కూడా కంట్రోల్ చేసుకోగలుగుతూ ఉంటాం. అప్పుడు నెమ్మది నెమ్మదిగా సంస్కారాలు కూడా మారిపోతూ ఉంటాయి. సంస్కారాలు మారటం అనేది జ్ఞానం లేకుండా తేలిక కాదు. అంటే సంస్కారాల్ని మార్చుకోవటమే ఒక తపస్సు. సంస్కారాల్ని మార్చుకుంటేనే మీరు చ-, చిరకాలంగా మరి మీరు జ్ఞానం ద్వారా ప్రాప్తిని పొందగలుగుతూ ఉంటారు. ఇది ఒక్క రోజుతో వచ్చేటువంటిది కూడా కాదు. ఈరోజు జ్ఞానం వినేసాం, యోగం చేసాం, అభ్యాసం చేశాము, ఆ, మారలేదే, మారిపోయిందే అని కూడా అనుకోకూడదు. అభ్యాసం చేస్తూనే ఉండాలి. ఎందుకంటే మీ కారణ శరీరంలో అనేక జన్మల యొక్క సంస్కారాలన్నీ నిండి ఉన్నాయి. ఈ సంస్కారాలు సూక్ష్మాతి సూక్ష్మంగానూ ఉంటాయి, సూక్ష్మ బీజాలు ఉంటూ ఉంటాయి. ప్రతి ఒక్కటి ఈ సంస్కారాన్ని పరివర్తన చేసుకొని బుద్ధి ద్వారా నిర్ణయం తీసుకోవాలి. కర్మ చేస్తూ కూడా విస్తార రూపంలో సరి చేసుకోవాలి. ఇప్పుడు మంచి జ్ఞానం వింటూ వింటూ మంచి సంస్కారాలను సాంగత్యాన్ని చేసుకుంటూ ఉండాలి. ఇతరుల ఇతరుల యొక్క మరి ఆరా లోపలికి వెళ్ళటం ద్వారా మీ వై వాళ్ళ యొక్క వైబ్రేషన్స్ నెమ్మది నెమ్మదిగా మీకు వంటుతూ ఉంటాయి. కానీ జ్ఞానం యొక్క జలంతో నెమ్మది నెమ్మదిగా వాటిని క్లియర్ చేసుకోగలుగుతూ ఉంటూ ఉంటారు. అంటే ఏంటి, మీ యొక్క అంతఃకరణం కూడా శుద్ధి అవుతుంది. అంటే కారణ శరీరంలో ఏదైతే చిత్తంలో సంస్కారాలు ఉన్నాయో అవి నెమ్మది నెమ్మదిగా మారుతాయి, ఏకదమ్న కూడా కాదు అని చెప్పాం. కాబట్టి మీ లోపల పరివర్తన అనేది ఓవర్ నైట్లో వచ్చేది కాదు, ఒకరోజు యోగం చేస్తే వచ్చేది కాదు. అనంతమైన జన్మల యొక్క రికార్డింగ్స్, సంకల్పాలు అన్నిటికంటే లాభాన్ని కలిగిస్తూ ఉంటాయి. అందుకనే జ్ఞానంతో లాభమే ఉంటుంది, అది సంస్కారాల పరివర్తన అవుతూ ఉంటుంది. అదే కాకుండా ఇంకా మీ యొక్క కర్మ ఫలాలు మీకు అన్నీ తెలుస్తూ ఉంటాయి. ఎందుకంటే కర్మ సిద్ధాంతమే జన్మలకు కారణమవుతుంది. మనము జన్మ మరణ చక్రం నుండి విముక్తి పొందాలి అన్నా కూడా మనము తప్పకుండా విషయాన్ని పరివర్తన చేసుకోవటానికి జ్ఞానము, సత్సంగత్యము చాలా అవసరము. కాబట్టి Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్లో బేహద్దు పరమ జ్ఞానం మనకు చెప్పబడుతూ ఉంది. అంటే హద్దు జ్ఞానం ఒకటి ఉంటుంది, అది ఈ బ్రహ్మాండానికి సంబంధించింది. బేహద్దు జ్ఞానం అనంత సృష్టి యొక్క ఆది మధ్య అంత జ్ఞానం. బేహద్దులోకి ఆలోచిస్తుంటే మనసు బుద్ధి బేహద్దులోకి వెళ్ళిపోతుంది. మీరు కూడా మీ యొక్క సంస్కారాల్ని కూడా ఈజీగా పరివర్తన చేసుకోవడానికి హైయెస్ట్ పవర్ తోటి కనెక్ట్ అవ్వటం కూడా జరుగుతూ ఉంది. కొన్ని బలహీనమైనటువంటి జన్మ సంస్కారాలు కఠినంగా ఉన్నాయనుకోండి, అవి తొందరగా పోవు.
దాన్ని బాగా సానబెట్టి వదిలించుకోవాలి అంటే లోయెస్ట్ పవర్ సరిపోదు, హైయెస్ట్ పవర్ కావాలి. అదే ఆల్మైటీ అథారిటీ తోటి పరమాత్మతోటి కనెక్షన్ జోడిస్తూ ఉంటే పవర్ వస్తుంది. మీరు కూడా సామాన్యులైన కా ఆత్మలు కాదు, విశేషమైన ఆత్మలు, దివ్యాత్మలు అని ఏదైతే ఈ జ్ఞానం ద్వారా మీ యొక్క ఒరిజినాలిటీని మీరు తెలుసుకుంటే మీ అసలు స్వరూపంలోకి మీరు వెళ్ళగలగటం అంటే అసలు స్వరూపం ఎలా ఉంది, ఒరిజినాలిటీలో మీరు ఎలా ఉండేవాళ్ళు, ఇప్పుడు ఎలా అయ్యారు టాలీ చేసుకుంటారు. ఆటోమేటిక్గా జ్ఞానంతో మీరు తెలుసుకుంటారు. జ్ఞానం మీన్స్ ఇన్ఫర్మేషను. ఇన్ఫర్మేషన్ లభిస్తుంది అనుకోండి, యోగము, జ్ఞానము, యోగము, ధారణ, సేవ. దీనితోటి మీకు యోగం చేస్తే, అంటే యోగము అంటే కనెక్షను, పవర్ హౌస్ తోటి కనెక్షన్, కనెక్షన్ జోడిస్తే తప్పకుండా పవర్ వస్తుంది. కారణ శరీరంలో ఉన్నవి జన్మ జన్మాంతరాలవి, అవి క్లీన్ చేసుకోవాలంటే ఏ సాధు సన్యాసుల యొక్క సత్సంగత్యం కూడా కాదు, పరమాత్మన ఆల్మైటీ అథారిటీ యొక్క సత్సంగత్యం, బేహద్ జ్ఞానం యొక్క ధారణ స్థితి వినటంతో ఆ పవర్ తోటే మీరు అనేక జన్మల యొక్క సంస్కారాల్ని కారణ శరీరంలో ఉన్నటువంటి వాటిని అన్నిటినీ కూడా డిలీట్ చేసుకోగలుగుతారు, క్లీన్ చేసుకోగలుగుతూ ఉంటారు. కాబట్టి ఈ బేహద్ జ్ఞానం ఏంటి, పరమ జ్ఞానం ఏంటి, ఆల్మైటీ అథారిటీ ఏంటి, హైయెస్ట్ అస్థి బేహద్ ఆత్మలు మరి మీరు చేయాల్సినది ఏంటో మీకు అర్థం అవటానికి Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ప్రెస్ చేయండి. నోటిఫికేషన్ రూపంలో మీకు బాపూజీ చెప్పేటువంటి జ్ఞానము లభిస్తూ ఉంటుంది. సత్సంగత్యం కోసం ఎక్కడికో ఏ సాధు సన్యాసుల దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం లేదు. ఈనాటి ప్రపంచం యొక్క పరిస్థితులు మీరు చూస్తూనే ఉన్నారు, గురువులు సాధువులు కూడా ఎలా ఉన్నారో. అందుకని యూట్యూబ్ ద్వారా ఏదైతే మీకు మంచి అనిపిస్తుందో, మీ మనసుకి బుద్ధికి తాకేది, సంస్కారాన్ని పరివర్తన చేసే జ్ఞానం ఏదైందో దాని ద్వారా మీరు తెలుసుకోండి. మా వీడియోలని చూస్తూ ఉండండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మంచి కామెంట్ పెట్టండి. సేవ ద్వారా మీకు భాగ్యము లభిస్తుంది, పుణ్యఖాతా అనేది వస్తూ ఉంటుంది. జ్ఞానదానమే మహాదానము. అచ్చా, పరం శాంతి. నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. నమస్తే.